అర్జునుడికి పిట్ట కన్ను తప్పితే మరి ఏది కనపడినట్టుగా మనకు కూడా మన లక్ష్యం తప్పితే వేరే ఏది కనిపించకూడదు. నువ్వు లక్ష్యాన్నే చూస్తుంటే ఆటోమేటిక్గా కొన్ని అవరోధాలు వాటంతటికి అవే తొలగిపోతాయి. మిగతా అవరోధాలని నువ్వు అవకాశాలుగా మార్చుకునేలాగా చూసుకోవాలి. అవరోధాలను మాత్రమే చూస్తుంటే నువ్వు లక్ష్యాన్ని చేరుకోలేవు. లక్ష్యాన్ని చూస్తూ ప్రయాణం సాగిస్తే మధ్యలో వచ్చే అవరోధాలను నువ్వు కొన్ని వాటంతటికి అవే సమసిపోతాయి, కొన్ని నువ్వు పరిష్కరించుకోగలుగుతావు. మరి కొన్నిటిని అవకాశం ఉంటే అవరోధాలను కూడా అవకాశాలుగా మార్చుకుని వెళ్తావు. కాబట్టి నీ దృష్టి ఎప్పుడు లక్ష్యం మీద ఉండాలి. ఎప్పుడైతే అవరోధాల మీద నీ దృష్టి ఉంటుందో అప్పుడు నువ్వు ఒక్కడుగు కూడా ముందేయలేవు. ప్రతి అవరోధం నిన్ను ఒక అడుగు వెనక్కే వేపిస్తుంది తప్పితే ముందుకు నడవనీయదు. కాబట్టి మన చూపు ఎప్పుడు మన టార్గెట్ పైనే ఉండాలి. ఏమంటారు? నేను చెప్పిన దానిపై మీ అభిప్రాయం కామెంట్ చేయండి. రెగ్యులర్గా డైలీ తెలుగు అని చూస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. ఒకసారి చెక్ చేసుకోండి ఫాలో బటన్ నొక్కారా లేదా అని. ఓకేనా? Thanks for watching. Have a great day.